హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈ వీడియో విరజాజి మొక్క గురించి అండి. విరజాజి మొక్కలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి గుబురుగా పెరుగుతుంది, బుషీ వెరైటీ. ఇంకొకటి క్రీపర్ విరజాజి, తీగలాగా మనం పాకించుకోవచ్చు. రెండు కూడా నా దగ్గర ఉన్నాయి. ఈ వీడియోలో విరజాజి మొక్కను కొమ్మలతో ఎలా ప్రాపగేట్ చేయొచ్చో చెప్తాను. అలాగే విరజాజి పువ్వులు ఇలా మొక్క నిండా పెద్ద సైజులో పువ్వులు పూయాలంటే ఏ టిప్స్ పాటించాలో, ఏ ఎరువులు ఇవ్వాలో చెప్తాను. అలాగే నేను ఇంతకుముందు కొమ్మలతో పెట్టిన విరజాజి కొమ్మలకు ఎంతవరకు వేర్లు వచ్చాయో, ఎలా గ్రో అవుతున్నాయో అప్డేట్ చూపిస్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. రాబోయేది సమ్మర్ కాబట్టి విరజాజి పువ్వులు సమ్మర్లో బాగా పూస్తాయండి. విరజాజి మొక్క కేర్ గురించి తెలుసుకునే ముందు చిన్న అనౌన్స్మెంట్ అండి. మన దగ్గర గడ్డి గులాబీ పువ్వులు moss roses twenty five colours ఉన్నాయండి. సేల్ పెట్టాను. Twenty five colours cost five hundred rupees, free shipping అండి. మీరు టోటల్ ట్వంటీ ఫైవ్ కలర్స్ తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ అండి. ఒకవేళ మీకు నచ్చిన కలర్స్ సెలెక్ట్ చేసుకుంటే మినిమం సెవెన్ కలర్స్ ఆర్డర్ చేయాలి. Seven colours cost one fifty rupees, ten colours cost two hundred rupees, fifteen colours cost three hundred rupees, twenty colours cost four hundred rupees plus అడిషనల్గా వీటికి షిప్పింగ్ ఛార్జెస్ సెవెంటీ రూపీస్ పడుతుంది. ఆర్డర్ చేయాలి అనుకునే వాళ్ళు వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను ట్వంటీ ఫైవ్ కలర్స్ పిక్స్ పంపిస్తానండి. అలాగే మిగిలిన డీటెయిల్స్ కూడా షేర్ చేస్తాను. ఇప్పుడు విరజాజి మొక్క కేర్ గురించి తెలుసుకుందాం. విరజాజి మొక్కకు పాట్ సైజ్ చిన్న మొక్కకు పది పన్నెండించుల కుండీ సరిపోతుందండి. కొత్తగా నర్సరీ నుండి చిన్న మొక్కను తెచ్చుకుంటే మినిమం పది పన్నెండించుల కుండీలో వేసి నాటుకోండి. మొక్క ఎదిగిన తర్వాత సంవత్సరం తర్వాత మీరు పెద్ద కుండీలోకి రీపాటింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ ఏంటంటే సన్లైట్ అండి. విరజాజి మొక్కకు ఫుల్ డే సన్లైట్ ఉండాలి. ఎంత ఎక్కువ ఎండ తగిలితే అంత ఎక్కువ పువ్వులు పూస్తుంది విరజాజి మొక్క. కనీసం ఆరు గంటలు ఎండ రోజు మొక్కకు తగలాలి. ఆరు గంటల కంటే తక్కువ ఎండ తగిలితే మీ విరజాజి మొక్క పువ్వులు తక్కువ పూస్తుంది. Next soil mix. Nursery నుండి తెచ్చిన మొక్కను రీపాటింగ్ చేసేటప్పుడు మట్టి మిశ్రమంలో మట్టి యాభై శాతం, కంపోస్ట్ ముప్పై శాతం, కోకోపీట్ పది శాతం, ఇసుక పది శాతం ఉండేలాగా మట్టిని కలుపుకోండి. ఇలాంటి సాయిల్లో మొక్క బాగా పెరుగుతుంది. ఈ విరజాజి మొగ్గలు ఒక్కోసారి ఇలా నల్లగా మారుతుంటాయి. అలాగే ఆకుల కింద ఒక్కోసారి పెస్ట్ పడుతూ ఉంటుంది. స్పైడర్ మైట్స్ ఎక్కువ విరజాజి మొక్కకు పడుతుంటాయి.
ఆర్గానిక్ మెథడ్ ఫాలో అవ్వాలంటే నీమ్ ఆయిల్ షాంపూతో కలిపి వారానికి ఒకసారి స్ప్రే చేసుకోండి. ఉదయం లేదా సాయంత్రం సమయంలో మాత్రమే స్ప్రే చేయాలి. ఒకవేళ పెస్ట్ బాగా ఎక్కువగా ఉన్నట్లయితే ఆకులు మీరు గమనిస్తే ఆకు అడుగున ఇలా చిన్న చిన్న ఎరుపు రంగులో ఇన్సెక్ట్స్ పాకుతుంటాయి. అవే స్పైడర్ మైట్స్ అండి. పైన ఆకులు ఇలా డల్గా లేత రంగులోకి మారిపోతాయి. ఇలా ఆకులు నిర్జీవంగా కనిపిస్తే, పైన ఆకుల మీద చుక్కలు చుక్కలుగా ఉంటే ఆకులను ఒకసారి వెనక్కి తిప్పి చూడండి, మీకు ఇన్సెక్ట్స్ కనిపిస్తాయి. ఈ స్పైడర్ మైట్స్ పోవాలంటే ఒబెరాన్ ఇన్సెక్టిసైడ్ని పది రోజులకు ఒకసారి ఒక ఎంఎల్ ఒక లీటర్ వాటర్లో కలిపి స్ప్రే చేసుకోండి. మీ దగ్గర ఒబెరాన్ లేకపోతే నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే fertilizer అండి. విరజాజి మొక్కకు ఒక మంచి fertilizer చెప్తాను. Fertilizer ఇచ్చే ముందు సాయిల్ని లూజ్ చేసి పైన పాత సాయిల్ ఉంటే కొద్దిగా తీసేయండి. నేను ఈ మొక్కను రీపాటింగ్ ఏమీ చేయట్లేదు, ఎందుకంటే ఈ మొక్క పెట్టి కేవలం ఆరు నెలలే అయింది. నా దగ్గర ఉన్న తీగ విరజాజి నుండి కొమ్మ తీసుకుని ప్రాపగేట్ చేశాను. ఇప్పటికీ ఇంతగా పెరిగింది. రీపాటింగ్ నేను ఇంకొక ఆరు నెలల తర్వాత చేస్తానండి. ప్రజెంట్ పైన కుండీలో సాయిల్ తీసి ఎరువులు ఇవ్వాలి. ఒక రెండు గుప్పెళ్ళు కంపోస్ట్ వేయండి. నెలకొకసారి ఏ మొక్కకైనా బాగా ఎదగాలంటే కంపోస్ట్ ఇవ్వాలి. కంపోస్ట్లో మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ కూడా ఉంటాయి. తర్వాత విరజాజి పువ్వులు బాగా పూయాలంటే మస్టర్డ్ కేక్ fertilizer ఇవ్వాలి. ఆవాలు పొడి. మస్టర్డ్ కేక్ fertilizer జాస్మిన్ మొక్కలకు బాగా పనిచేస్తుంది. మల్లె, విరజాజి, సన్నజాజి వీటికి మస్టర్డ్ కేక్ బెస్ట్ fertilizer అండి. ఈ మస్టర్డ్ కేక్ పౌడర్ ఒక చెంచా కుండీ చుట్టూ వేయండి. అలాగే ఒక చెంచా ఎప్సమ్ సాల్ట్ వేసుకోండి. ఎప్సమ్ సాల్ట్ వల్ల ఆకులు చాలా హెల్తీగా వస్తాయి, కొత్త చిగుర్లు బాగా వస్తాయి. తర్వాత ఒక చెంచా రెడ్ పొటాష్ వేయండి. రెడ్ పొటాష్ మీ దగ్గర లేకపోతే అరటిపండు తొక్కలు ఎండలో ఎండబెట్టి పొడి చేసి ఆ పౌడర్ మూడు చెంచాలు వేయండి. నేను రెడ్ పొటాష్ ఒక చెంచా వేస్తున్నాను. ఇవన్నీ వేశాక మనం తీసిన పాత మట్టిని కూడా పైన వేసేసి వాటరింగ్ చేయండి. Fertilizer ఇచ్చాక వాటరింగ్ ఖచ్చితంగా చేయాలి. ఓవర్ వాటరింగ్ మాత్రం ఈ విరజాజి మొక్కకు ఎప్పుడూ చేయకండి. సాయిల్ లైట్గా మాయిస్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. వచ్చేది సమ్మర్ కాబట్టి టెర్రస్ పైన పెంచుకునే వాళ్ళు మొక్కలకు రోజు వాటర్ ఇవ్వాల్సి ఉంటుంది. మీరు మొక్కలకు వాటర్ ఇచ్చే ముందు సాయిల్ని చెక్ చేసుకోండి. పైన సాయిల్ పొడిగా అయినట్లు అనిపిస్తేనే అప్పుడు మొక్కకు వాటర్ ఇవ్వండి. ఇప్పుడు విరజాజి మొక్కను కొమ్మలతో ఎలా పెంచుకోవాలో చూద్దామండి. మీ దగ్గర ఉన్న మొక్క నుండి కొంచెం ఆరోగ్యంగా ఉన్న కొమ్మలను కట్ చేసి తీసుకోండి. పెన్సిల్ సైజులో కొమ్మలు ఉంటే మంచిది. అడుగు భాగంలో ఉండే ఆకులన్నీ తీసేయండి కొమ్మలకు. ఈ కొమ్మలన్నింటినీ కూడా ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్ వచ్చేలాగా నోట్ పాయింట్ దగ్గర కట్ చేసుకోండి. ఇలా నోట్ పాయింట్కి ఇంత లెంగ్త్లో కట్ చేయాలి మనం.
కొద్దిగా స్క్రాచ్ చేయండి, ఏదైనా బ్లేడ్ కానీ ఏమైనా ఉంటే మీ దగ్గర పైన లేయర్ని కొద్దిగా అడుగున స్క్రాచ్ చేయాలన్నమాట. ఇలా చేయడం వల్ల వేర్లు తొందరగా వస్తాయి. ఇప్పుడు మీ దగ్గర కలబంద మొక్క ఉంటే అందులో నుండి చిన్న అలోవెరా పీస్ తీసుకొని ఆ కలబంద గుజ్జును ఈ కొమ్మల చివర రాయండి. కలబంద ఒక న్యాచురల్ రూటింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది, వేర్లు తొందరగా వచ్చేస్తాయి. మీ దగ్గర అలోవెరా ప్లాంట్ లేకపోతే హనీ యూస్ చేసుకోవచ్చు, తేనె రాయొచ్చు. అలాగే సిన్నమిన్ పౌడర్, దాల్చిన చెక్క పొడి ఉంటుంది కదా, అదైనా కూడా రాయొచ్చు ఇలా కొమ్మ చివరన. Honey, aloe vera, cinnamon powder ఈ మూడు కూడా ఒక మంచి న్యాచురల్ రూటింగ్ ఏజెంట్స్గా పనిచేస్తాయి. వేర్లు తొందరగా వచ్చేస్తాయి అన్నమాట. ఈ కొమ్మలు పెట్టడానికి నేను ఇసుకను వాడుతున్నాను. ఇసుకలో ఏ కొమ్మలు పెట్టినా వేర్లు తొందరగా వచ్చేస్తాయి. ఇసుకను ముందుగా తడుపుకోండి. ఒక లీటర్ వాటర్ తీసుకొని అందులో ఒక అర చెంచా సాఫ్ ఫంగిసైడ్ కలిపి ఆ వాటర్తో ఇసుకను తడపండి. ఇప్పుడు కొమ్మలు గుచ్చేయాలి. ఇసుకలో కొమ్మలు పెట్టిన తర్వాత కొమ్మ చుట్టూరు లైట్గా ప్రెస్ చేయండి, స్టిఫ్గా ఉండడానికి, కదలకుండా. ఈ కుండీని మీరు షేడ్ ఏరియాలో పెట్టాలి. నీడగా ఉండాలి కానీ బ్రైట్ లైట్ ఉండాలి. అలాంటి చోట ఈ కుండీని పెట్టుకోండి, వేర్లు తొందరగా వస్తాయి. ఇప్పుడు నేను ఇంతకుముందు ఇసుకలో ఒక కొమ్మను పెట్టాను, విరజాజి కొమ్మను. అది ఎలా ఉందో చూపిస్తాను. అలాగే సాయిల్లో కూడా ఒక కొమ్మను పెట్టాను, దాని అప్డేట్ కూడా చూపిస్తాను. ఈ ఇసుకలో కొమ్మను పెట్టి నలభై ఐదు రోజులు అవుతుందండి. వేర్లు వచ్చి అప్పుడే ఇసుకలోనే మొగ్గలు కూడా వచ్చేస్తున్నాయి. కొమ్మను బయటకు తీసి మీకు వేర్లు చూపిస్తాను. చూడండి వేర్లు ఎంత బాగా వచ్చాయో. ఇది మట్టిలో పెట్టిన కొమ్మ అండి. దీంట్లో గడ్డి గులాబీ మొక్క కూడా ఉంది. చూసారా, ఈ కొమ్మ కూడా ఎదుగుతుంది. దీన్ని నేను నెక్స్ట్ వీక్ రీపాటింగ్ చేసుకుంటాను. ఈరోజు పెట్టిన కటింగ్స్ అప్డేట్ కమింగ్ వీడియోస్లో చూపిస్తాను. Okay friends, that's all for today. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే శ్రీదేవి గార్డెనింగ్ టిప్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.